పాట వినకపోతే నిద్ర పట్టే పాట వినాలంటే నేను పాడునా ఏంటి ఏమిటి నువ్వు పాటలు పాడతావా ఏంటండి మరి ఎంత తేలిక తీసేసారు మా ఆశ్రమంలో ఫంక్షన్లు జరుగుతున్నప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు నా చేతే పాటలు పాడించేవారు పాటలు పాడుతున్నప్పుడు ఒకటే చప్పట్లు చప్పట్లు కొట్టే కొద్దీ నేను పాడేదాన్ని మరి ఇన్ని రోజులు నాకు ఎందుకు చెప్పలేదు దార్లింగ్ ఏదో ఒకటి వదులు

దీవుడా దేవుడా అమ్మా నా నాలేని వాళ్లం గుడు నీలు లేని వాళ్లం దేవుడా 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 అప్పు అప్పు నీ అమ్మ కడుపులో బొంపెట్ట దేవుడా దేవుడా అంటే ఎవరో పుయ్యారు అనుకుంటారే ఇది పాట కాదు పాట కాదే చౌక్యాకులు చౌక్యాకులు నాయనమ్మా నాయనమ్మా నిజంగానే పాట బాగాలేదండి దేవుడా